హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎగ్గు పొడి పొడిగా చేస్తున్నా. రెండు ఎగ్గులు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేసుకోవాలండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నా. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక ఉల్లిగడ్డ వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది ఎగ్గు పొడి పొడిగా, తొందరగా అయిపోతుంది. మళ్ళీ ఇగో ఒక ఉల్లిగడ్డ వేస్తున్నా. ఒక ఉల్లిగడ్డ వేసుకొని అవి బాగా గోలాలండి. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. తొందరగా అయిపోతుంది ఇది. తొందరగా కావాలనుకున్న వాళ్ళకు తొందరగా ఇది పొడి పొడి అవుతుంది. రైస్కి కానీ చపాతీకి, జొన్న రొట్టెకైనా చాలా బాగుంటుందండి ఇది. ఇట్లా చేసుకొని అప్పటికప్పుడు అయిపోతుందండి ఇది. ఉల్లిగడ్డ గోల కాగానే పుదీనా, అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ వేయాలండి. కరివేపాకు ఇగో ఇవి గోలాలి. కొంచెం గోలగానే అల్లం ఎల్లిగడ్డ గిట్ట వేసేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసుకున్న తర్వాత పసుపు ఇవన్నీ వేసుకోవాలి. పసుపు రెండు గుడ్లతో చేస్తున్నాండి. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఇట్లా తొందరగా గిట్ట చేసేసుకోవచ్చు. తొందరగా అయిపోతుంది కర్రీ. అదే పొడి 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 చేసుకుంటే బాగుంటుంది. ఇంట్లోనే అల్లం ఎల్లిగడ్డ గిట్ట వేసుకోవాలి. ఇగో అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా చూడండి. అల్లం ఎల్లిగడ్డ వేసి కొంచెం సేపు కలిపేసి ఉప్పు కారము అన్నీ ఇంట్లోనే వేసేయాలండి. ఉల్లిగడ్డ గోలినప్పుడు ఉప్పు కారం గిట్ట వేసేసేయాలి. ఇగో కారం వేస్తున్నా ఒక స్పూను, సగం స్పూను సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇగో సగం స్పూను వేస్తున్నా, కలిపేసేయాలి. కలిపిన తర్వాత ఇక అందులో గరం మసాలా గిట్ట ఇష్టం ఉంటే ఇప్పుడు వేసుకోవచ్చు, లేకుంటే మీదికెంచి అయినా వేయవచ్చు. ఇప్పుడు గుడ్లు కొట్టి పోస్తున్నా చూడండి. ఎమర్జెన్సీ రెండు గుడ్లు ఉన్నా సరేనండి, ఎక్కువ గిట్ట వేసుకోవచ్చు. ఒక ఐదు ఆరు గుడ్లు గిట్ట వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. పొడి పొడి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిగడ్డ తొందరగా గోలిపోయిందండి, కొంచెం బాగా గోలింది. కొంచెం గోలక ముందే వేసేయాలి గుడ్లు గిట్ట. ఎగ్గులు కొట్టేసేసి వేసిన కలిపేసేయాలి. ఇవి కలిపేసి పొడి పొడిగా అయిపోతాయి ఎగ్గులు. ఉల్లిగడ్డ కొంచెం వేసుకుంటే చాలండి. ఒక ఐదు ఆరు ఎగ్గులైనా కట్టి పోసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే.
ఇదంతా కలిపేస్తున్నా చూడండి. కొంచెము కొంచెం ఉడికినట్టు కావాలి, ఎందుకంటే అది లేకుంటే నీసు వాసన అవుతుంది. ఇగో గరం మసాలా పౌడర్ వేసి కలుపుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకోవచ్చు. ఇట్లా మొత్తం కలిపేసేయాలి. చాలా ఈజీగా అయిపోతుందండి. తొందరగా ఏం కూరగాయలు లేనప్పుడు ఇట్లా చేసుకొని తినవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో గిట మనం చారు చేసుకున్నప్పుడైనా ఇట్లా పొడి పొడి చేయొచ్చు. ఇట్లా ఎన్నో రకాలు చేయొచ్చండి. ఖాళీ ఉల్లిగడ్డ వేయకుండా గిట్ట చేయొచ్చండి, చాలా బాగుంటుంది. అట్లా గిట ఖాళీ అల్లం ఎల్లిగడ్డ కరివేపాకు వేసి గిట్ట చేయొచ్చు. అట్లా గిట్ట చేసుకోవచ్చు. ఇట్లా పొడి పొడి అయిపోయింది చూడండి ఎగ్ అంతా, చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. టేస్ట్ గిట్ట చాలా బాగుంటుందండి. ఇది తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ధనియాల పొడి ఇస్తున్నా లాస్ట్లో. అయిపోయిందండి ఎగ్గు పొడి పొడి. టైం లేనప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. మనం కర్రీస్ వండేటాక లేట్ అవుతుంది కదా, ఇట్లా తొందరగా అయిపోతుంది. ఒక ఉల్లిగడ్డ ఉంటే చాలు, ఎగ్గులు ఉంటే చాలు ఇంట్లో, తొందరగా అయిపోతుందండి. ఇది ఈజీగా అవుతుంది, ఎవరైనా చేసుకోవచ్చు, చాలా ఈజీ ఇది. అయిపోయింది చూడండి ఎగ్గు పొడి పొడి. కొత్తిమీర వేసేసి దించేసేయాలి లాస్ట్లో. రెడీ అయిపోయింది చూడండి ఎగ్గు పొడి పొడి అంటాం మేము, పొడి పొడి చేయడం అంటాం దీన్ని. ఫ్రై వేరే ఉంటుంది, మళ్ళీ ఇట్లా పొడి పొడి చేయడం వేరే ఉంటుంది. ఎగ్గులన్నీ కొట్టి పోస్తే ఆమ్లెట్ బదులు ఇట్లా చేసుకోవాలండి. ఇట్లా బాగుంటుంది. అప్పుడప్పుడు రైస్లో కలుపుకొని తినవచ్చు. రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా అయిపోతుందండి ఇట్లా చేసుకుంటే.